హలో అందరికీ, welcome back to my channel Shloka Anirudh. పాల సముద్రంలో పుట్టిన లక్ష్మీదేవికి రాళ్ళ ఉప్పు అంటే ఎంతో ప్రీతి. రాళ్ళ ఉప్పులో చేసే చిన్న చిన్న పరిహారాలు లక్ష్మీ కటాక్షంతో పాటు మనకు ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగిస్తాయి. శుక్రవారం రాళ్ళ ఉప్పును కొనడం వలన ఉప్పుతో పాటు లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. మనము స్నానం చేసేటప్పుడు వారానికి 2 సార్లైనా స్నానం చేసే నీటిలో రాళ్ళ ఉప్పు వేసి స్నానం చేస్తే మనపై ఉండే దిష్టి ప్రభావం పోతుంది. ప్రతి వారం ఇంటిని శుభ్రం చేసే నీటిలో కాస్త రాళ్ళ ఉప్పు అండ్ మరియు పసుపు వేసి శుభ్రం చేయాలి. దీంతో ప్రతికూల శక్తులు పోతాయి, అంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇల్లు తూడ్చేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసి తుడిస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అదేవిధంగా మనం ఎప్పుడైనా ఇంటి నుండి బయటికి వెళ్తూ ఉంటాం కదా పనిపైన, ఎప్పుడైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఉప్పును చూసి వెళ్తే మనం అనుకున్న పని నెరవేరుతుంది, డబ్బు బాగా కలిసి వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మనము ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా డబ్బు నిలవదు. అంటే కొందరు చేతిలో ఉంటుంది నిలుస్తుంది, కొందరు చేతిలో నిలబడదు. అసలు చాలా ఖర్చు అయిపోతుంది అని చాలామంది బాధపడుతుంటారు కదా. అలాంటి వారి కోసం ఒక చిన్న సింపుల్ చిన్న టిప్ చెప్తాను. అంటే మనము నెల జీతం తీసుకున్నా కానీ రోజువారీ బిజినెస్ చేసినా కానీ మనము చేతికి డబ్బులు వస్తుంటాయి, ఏదో విధంగా ఖర్చు అయిపోతూ ఉంటాయి కదా. అసలు ఎటు చూసినా ఇలా వస్తాయి అలా పోతూ ఉంటాయి. అసలు మనకు ధనలక్ష్మి బాగా కలిసి రావాలన్నా, డబ్బు మన చేతుల్లో నిలబడాలన్నా, మనం డబ్బు ఎక్కువగా ఖర్చు చేయకుండా ఉండాలన్నా ఈ యొక్క చిన్న పరిహారం మీరు పాటించి చూడండి. ఒక 2 నెలలు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇదైతే బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇది ఎప్పటి నుండో చేస్తున్నాను, నాకైతే మంచిగా అనిపిస్తుంది. నా చేతిలో డబ్బులు ఎప్పుడూ ఉంటాయి. అంటే మనం సంపాదించే దాన్ని బట్టి మనం ఎంత సంపాదిస్తామో అంతకు సరిపడా మన దగ్గర డబ్బులు ఉంటాయి. మరి మనం ఎంత సంపాదించిన దానికన్నా ఎక్కువ రావాలి అంటే మన దగ్గర రావు కదా. సో ఉన్న వాటిని, ఉన్న డబ్బులని మనం ఎక్కువ వేస్ట్ ఖర్చు చేయకుండా జాగ్రత్తగా ఎలా పెట్టుకోవాలంటే, మనం సంపాదించిన డబ్బు ఉంటుంది కదా, అది నెల జీతమైనా సరే రోజువారీ బిజినెస్ అయినా సరే, ఆ తెచ్చిన డబ్బు ఇలా గల్లుప్పు ఉంటుంది కదా, ఆ గల్లుప్పులో ఒక తెచ్చినప్పుడే పెట్టేసేయాలి. అంటే ఒక నైట్ మొత్తం ఆ గల్లుప్పులో పెట్టినామంటే దాని ఒక అందరి చేతులు మారి వస్తుంది కదా మన దగ్గరికి ధనం, దానికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఆ నైట్ మొత్తం పెట్టేసి తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనకి ఏది అవసరాలకు వాడుకోవాలో దానికి తీసుకు వాడుకోవచ్చు. ఇలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అసలు డబ్బులు అయితే వేస్ట్ ఖర్చు చెయ్యము, మంచి ఫలితం ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. తెచ్చిన డబ్బులు మాత్రం ఒక రోజు మొత్తం రాళ్ళుప్పులో పెట్టి తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వాడుకున్నట్టయితే మన దగ్గర డబ్బులు ఎక్కువ ఖర్చు కావు. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ధన్యవాదాలు.